Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి అమెరికాలో పాలమూరు వాసి పోలీసుల కాల్పులకు బలైపోయాడు. అమరుద్దీన్ తన పేరు, 29 సంవత్సరాలు. ఇక్కడ నుంచి పాలమూరు నుంచి అమెరికాలో మరి తన ఉద్యోగరీత్యా కూడా అక్కడికి వెళ్ళినట్లు జరుగుతుంది. అక్కడ పోలీసులు తన పైన కాల్పులు జరపడంతో కూడా అక్కడికక్కడే అమరుద్దీన్ మాత్రం అక్కడ మృతి చెందడం జరిగింది. ఇక అక్కడ విషయం ఏంటి అంటే కూడా మరి పోలీసులు వెల్లడిస్తున్న వివరాలు, అక్కడ పోలీసులు వెల్లడిస్తున్న వివరాలు ఏంటి అంటే కూడా అమీరుద్దీన్ తన స్నేహితుడు ఎవరైతే రూమ్మేట్ ఉంటారు కదా, తన స్నేహితుడు పైన దాడికి పాల్పడ్డారు. ఇద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంది. ఆ గొడవను సమర్థించడానికి మేము ఎంత ప్రయత్నం చేసినా కానీ అమీరుద్దీన్ మాత్రం వినిపించుకోలేదు. ససేమిరా కూడా ఆ గొడవను ఇంకా ఎక్కువ చేస్తూ తన స్నేహితుడి పైన దాడికి పాల్పడుతున్న విషయంలో మేము ఆపే ప్రయత్నంలో కాల్పులు జరిపాము. కాల్పులు జరపగా తన బ్రెయిన్లో బుల్లెట్ దిగి మరి అమీరుద్దీన్ అక్కడికక్కడే మృతి చెందడం కూడా జరిగిందంటే అక్కడ బ్రెయిన్లో ఎప్పుడైతే దిగిందో వెంటనే ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశాము. ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే తను మరణించడం జరిగింది అని చెప్పేసి పోలీసులు వెల్లడిస్తూ ఉన్నారు. మరి ఈ విషయం అంతా ఎందుకు జరిగింది? స్నేహితుల మధ్య ఏంటి అసలు, వాళ్ళ మధ్య ఎందుకు ఇంతగా అంటే ఒకరి మీద ఒకరు దాడి చేసుకునేదాకా వెళ్ళిపోయింది ఆ గొడవ ఏంటి అంటే, ఇక వివరాల్లోకి వెళ్తే ఆ అమీరుద్దీన్ ఇతనే బ్యాక్గ్రౌండ్లో ఫోటో ఉంది కదా, తనే అమరుద్దీన్. తన వయసు 29, పాలమూరు బిడ్డ తను. అయితే అక్కడ కాల్పులు ఎందుకు జరిపారు అనే కోణంలో వెళ్తే కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరికీ కూడా ఇండియన్స్ని అమెరికా నుంచి పంపించేస్తున్నారు కదా, అదే కోణంలో కక్ష సాధింపుగా ఇలాంటి కాల్పులు ఏమైనా జరిపారా పోలీసులు అనే అనుమానం మొదటగా అందరికీ వచ్చిన అనుమానం ఇదే. కానీ కాదు, అమీరుద్దీన్ తన రూమ్మేట్ అయినటువంటి తన స్నేహితుడితో గొడవ పడుతూ ఉన్నాడు ఏసీలో. అంటే గతంలో కూడా వాళ్ళకు ఒక 4 సార్లు గొడవలైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఈసారి ఆ గొడవ కాస్త పెద్దదైపోయింది. ఏసీ విషయంలో కూడా గతంలో గొడవ పడ్డట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఆ గొడవలో కారణంగానే అతి కిరాతకంగా అమీరుద్దీన్ తన స్నేహితుడి మీద కత్తితో తను దాడి చేయడం జరిగింది. ఆ కత్తితో కూడా ఎలా అంటే అప్పటికే తనను 4 చోట్ల కూడా కత్తితో పోట్లు పొడిచినట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఇంకొక స్నేహితుడు ఎవరైతే ఉన్నారో అతను ఇమీడియట్గా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో మరి పోలీసులు హుటాహుటినాడికి చేరుకోవడం జరిగింది. ఇంకొక విచిత్రం ఏంటో తెలుసా, ఇక్కడ పోలీసులు వచ్చేంత వరకు కూడా ఈ అమరుద్దీన్ అనే వ్యక్తి తన స్నేహితుడి మీదే కూర్చొని ఉండి తన పైన కత్తితో దాడి చేస్తూనే ఉన్నాడు. అంటే తనని పొడుస్తూనే ఉన్నాడట. ఎంత భయంకరం!
అది తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుందే. పోలీసులు వస్తున్నారని తెలిసి కూడా భయపడకుండా ఏమాత్రం కూడా తను జంకకుండా తన స్నేహితుడి మీద కూర్చొని అతని పైన కత్తితో దాడి చేస్తున్నాడు అంటే ఎంత అంటే ఆ ఇదిలో పెద్ద సైకోలాగా మారతారా అనే విధంగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే తను ఆల్రెడీ సైకోగా ఉన్నాడా లేదంటే ఎందుకంటే ఒక కక్ష సాధింపు చర్యనేనా ఇదంతా అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తెలుస్తుంది చిన్న చిన్న గొడవలకి ప్రాణాలు సైతం తీసేంత తీసుకునేంత దాకా ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ అదొక్కటే కారణం అయి ఉండదు కదా. ఇప్పుడు ఏసీ విషయంలో గొడవ జరిగింది, ఇంట్లో చిన్న చిన్నాటి కాడ గొడవ జరుగుతోంది, రూమ్మేట్స్ అయినంత మాత్రాన అంటే అంత దాకా ఆవేశపూరితంగా మారాల్సినంత అవసరం లేదు కదా. ఇంకేమైనా ఉందా ఈ స్నేహితులిద్దరి మధ్య గొడవకు కారణం అనే కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తూనే ఉన్నారు. మరి పోలీసులు స్నేహితుడిచ్చిన సమాచారం మేరకు పోలీసులు అక్కడికి చేరుకునేసరికి అమీరుద్దీన్ ఉన్న ఆ కండిషన్ని చూసి పోలీసులు ఎంత చెప్పినా వినిపించుకోలేదట. ఆపండి, ఇంకా ఆపాలి, అక్కడ అలాంటి దారుణానికి వడిగట్టొద్దు, మీ దాడిని ఆపాలి అని చెప్పేసి పోలీసులు ఎంత హెచ్చరించినప్పటికీ కూడా అమీరుద్దీన్ ఆపకపోవడంతో మరి అమీరుద్దీన్ పైన కాల్పులు జరపాల్సి వచ్చింది అని చెప్పేసి పోలీసులు క్లియర్గా చెప్తూ ఉన్నారు. మరి అమీరుద్దీన్ పైన కాల్పులు 4 రౌండ్లు కాల్చారు అని చెప్పేసి పోలీసులు చెప్తూ ఉన్నారు. పోలీసులే వెల్లడిస్తున్నారు, 4 రౌండ్లు కాల్పులు జరిపాము, ఆ టైంలో తన మెదడులో బుల్లెట్ అంటే బ్రెయిన్లో బుల్లెట్ దూసుకెళ్ళింది, అక్కడికక్కడే పడిపోయాడు, వెంటనే ఆసుపత్రికి తరలించాము, అక్కడ మృతి చెందడం జరిగింది. కానీ మరి ఈ కత్తిపోట్లకు గురైనటువంటి బాధితుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి 4 చోట్ల కూడా కత్తిపోట్లు దిగాయి అంటున్నారు. మరి అవి ఎక్కడ ఏంటి అనేది కూడా చూద్దాము, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. అమెరికాలో పోలీసుల కాల్పుల్లో పాలమూరు వాసి మృతి. పోలీసుల కాల్పుల్లో బుల్లెట్ తగిలి మృతి చెందిన మహబూబ్ నగర్ వాసి అమీరుద్దీన్. ఓకే, అమీరుద్దీన్కి అతని స్నేహితుడికి మధ్య గొడవ జరగగా పోలీసులకు సమాచారం ఇచ్చిన అతని స్నేహితుడు, పోలీసులు వచ్చినా ఇద్దరి మధ్య గొడవ ఆగకపోవడంతో కాల్పులు జరిపిన పోలీసులు. ఓకే, అసలు ఏం జరిగింది పూర్తి వివరాల్లోకి వెళ్దాం మనం. అమెరికాలో పోలీసుల కాల్పుల్లో మృతి చెందిన పాలమూరు వాసి కేసులో మాత్రం సంచలన విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. 15 రోజుల క్రితం సెప్టెంబర్ 5న స్నేహితుడిని కత్తితో 4 సార్లు పొడిచి దాడి చేసిన అమీరుద్దీన్ మరో స్నేహితుడి సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వచ్చేసరికి అమీరుద్దీన్ తన స్నేహితుడి మీద కూర్చొని కత్తితో దాడి చేయడాన్ని చూసి హెచ్చరించిన హెచ్చరించినా వినకపోవడంతో అమీరుద్దీన్ మీద 4 రౌండ్లు కాల్పు జరిపిన పోలీసులు. అనంతరం నిందితుడు అమీరుద్దీన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందగా, మరి ఆ అమీరుద్దీన్ ఎవరిపైనైతే దాడి చేశాడో ఆ బాధితుడికి మాత్రం చేతులు, ఛాతీ, ఊపిరితిత్తులు మరియు పొత్తి కడుపుపై కత్తిపోట్లకు చికిత్స పొందుతూ ప్రాణాలతో బయటపడ్డాడు మొత్తంగా. ఎందుకంటే ఈ అమీరుద్దీన్ ఎవరి మీద అయితే దాడి చేశాడో అతను మాత్రం మరి ఆ కత్తిపోట్లతోటి ఆసుపత్రిలో జాయిన్ చేయగా కూడా అతనికి చికిత్స పొందుతూ ఇప్పుడు అతను మాత్రము నిలకడగానే ఉంది తన పరిస్థితి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే ఇది మొదటిసారి కాదని, గతంలో కూడా వీరిద్దరి మధ్య ఏసీ విషయంలో గొడవ జరిగిందని తెలుపుతున్నారు మరి పోలీసులైతే. మరి ఈ లాంగ్వేజ్ మనకు అర్థమైనా కానీ ఒకసారి
Responding to the location, they received information that the situation had escalated and the suspect was now stabbing the victim. The first arriving officer ran to the front door and identified themselves. The officer could hear a loud commotion inside and decisively made a crisis entry into the residence by kicking open the locked front door. The officer quickly followed the sounds toward the hallway where the attack was taking place. The officer saw four people in the hallway, including the suspect who was straddling the victim, effectively pinning the victim to the ground. I'll direct your attention to the
మరి విన్నాం కదా అక్కడ పోలీసులు కూడా ఏం చెప్తున్నారు అనే దానిపైన. కాకపోతే ఇది నిజమేనా, తన స్నేహితుడి పైన దాడి చేయడం వల్లే మరి అమరుద్దీన్ పైన పోలీసులు కాల్పులు జరిపారా, లేకపోతే ఇండియనే కదా ఏం పోతుందిలే తన మీద కాల్పులు జరిపితే అనే కక్షపూరితంగా ఏమైనా కాల్పులు జరిపారా, పోలీసులు అబద్ధం ఆడుతున్నారా అనే కోణంలో కూడా మరి ఇక్కడ వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ పోలీసులు కూడా, కానీ పాలమూరులో తన ఫ్యామిలీ ఎక్కడ, తన తల్లిదండ్రులు ఎవరు, ఏంటి అనే వివరాలు కూడా ఇంకా వెల్లడ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే గతంలో కూడా ప్రతిసార్లు అంటే పలుసార్లు తను గొడవకు దిగాడు కాబట్టి ఈసారి చాలా పెద్దదైపోయింది. వీళ్ళ మధ్య కేవలం ఈ ఏసీ గొడవలు, చిన్న చిన్న గొడవలే కారణం అయ్యి ఉంటాయని మేము అనుకోవట్లేదు, ఇంకా ఏదో పెద్ద కారణమే అయ్యుంటుంది. ఇప్పుడు బాధితుడు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు కాబట్టి బాధితుడి నుంచి అలాగే ఇంకొక స్నేహితుడు సమాచారం పోలీసులకు ఎవరైతే సమాచారం ఇచ్చారో అతని నుంచి కూడా ఇంకా ఆధారాలు సేకరించి అసలు విషయం ఏంటి అనే తెలుసుకునే ప్రయత్నంలో అమెరికా పోలీసులు ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ మన తెలుగు బిడ్డ అయినటువంటి పాలమూరు గడ్డ మరి బిడ్డగా అమరుద్దీన్ అక్కడ మృతి చెందడం అనేది చాలా బాధాకరం. కాబట్టి మరి అతనికి మా హిట్ టీవీ తరఫు నుంచి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా చిన్న చిన్న గొడవలకి వెళ్ళకూడదు. స్నేహితులు కావచ్చు, వాళ్ళు పరాయి వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మన వాళ్ళు కావచ్చు, అన్న తమ్ములు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు, ఆ క్షణిక ఆవేశం అనేది ఇలా ప్రాణాలు పోయేంత వరకు, ప్రాణాలు తీసేంత వరకు దారి తీస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకొని ఆ గొడవ పడే ఆ క్షణంలో ఎవరో ఒకరు కొంచెం దూరంగా వెళ్ళిపోయి కొంత సమయాన్ని కేటాయించుకొని ఆలోచించుకొని కొద్దిగా ఆవేశం తగ్గిన తర్వాత మళ్ళీ రావడమా, లేకపోతే ఇద్దరు కలిసి ఉండడం వల్ల వస్తున్న గొడవలు కాబట్టి ఇద్దరు విడిపోయి ప్రశాంతంగా ఎవరంతల వాళ్ళు వేరే చోట్లలో జీవించడమా నివసించడమా అనేది ఆలోచించుకోవాలి. దూరం పెంచుకుంటే కాస్త ఈ ఆవేశాలు అనేటివి తగ్గుతాయి. కాబట్టి కొద్దిగా ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు నిండు నూరేళ్ల జీవితం బలైపోయింది. ఇక్కడ నిండు నూరేళ్ల జీవితం, 26 సంవత్సరాలంటే తనకి ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది. తన కోసం తన తల్లిదండ్రులు ఎన్నో కలలు కని ఉంటారు కదా, ఆ కలలు నెరవేర్చుకోవడానికే ఈరోజు అమెరికా పంపించి ఉంటారు తనని. నా కొడుకు ఏదో అక్కడ అమెరికాలో ఉన్నతమైన జాబ్లో ఉంటాడు, తనను ఆ లైఫ్లో సెటిల్ అవుతాడు, తను సంపాదిస్తాడు, రేపు మాకింత ముద్ద అన్నం పెట్టి మమ్మల్ని చూసుకుంటాడు అని కష్టపడి ఇక్కడ ఊర్లో కష్టపడి వాళ్ళ పొలాలు అమ్ముకోనో లేకపోతే వాళ్ళ ఆస్తులు అమ్ముకోనో ఏదో ఒకటి కూలి పని చేసుకొని కూడబెట్టుకున్న డబ్బులతోటి కొడుకుల్ని అంతా దేశం కానీ దేశం పంపిస్తే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన కొడుకు తిరిగి వచ్చేంత వరకు నమ్మకం లేదు. అక్కడ ఎవరితోనో గొడవలు పడి ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల కడుపు కోత ఎవరైనా తీర్చగలరా? వాళ్ళ బాధని ఎవరైనా తూడ్చగలరా? లేదు. వాళ్ళ కన్నీళ్లను తుడవలేరు, వాళ్ళ బాధ తీరవలేరు, వాళ్ళ కడుపు కోతను అసలు ఎవరు కూడా తగ్గించలేరు, తిరిగి తీసుకురాలేని పరిస్థితి. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల కలలు ఏమైపోవాలా? అది ఒక్కసారి ఆలోచించాలి. బయటికి వెళ్ళి బతుకుతున్న యువత లేదా వాళ్ళు జాబ్ రీత్యా కావచ్చు, ఏ విధంగానైనా సరే ఎందుకు చనిపోయేదాకా చంపేదాకా తీసుకురావాలి? అవసరం లేదు కదా. అలాంటి సిచ్యువేషనే అమెరికాలో తెలుగు బిడ్డకు జరిగింది. కాబట్టి ఈరోజు ఆ కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.